హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావని. ఈరోజు మెంతికూర మసాలా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ 1 కప్పు పల్లీలను తీసుకుని మంచి వేయించుకొని స్కిన్ రిమూవ్ చేసి పెట్టుకోవాలండి. 1 కప్పు పల్లీలని, 1 కప్పు పుట్నాలని కొంచెం వాటర్ని యాడ్ చేసి మంచిగా పేస్ట్ లాగా చేసేసుకొని సైడ్ పెట్టేసుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకుని 5 to 6 వెల్లుల్లి రెబ్బల్ని ముందుగా చాప్ చేసి పెట్టుకొని మంచి వాష్ చేసుకున్న మెంతికూరని కూడా దీంట్లో యాడ్ చేసుకుని మంచి ఫ్రై చేసుకొని సైడ్కి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని కొంచెం జీలకర్రని యాడ్ చేసేసుకొని 5 to 6 వెల్లుల్లి రెబ్బల్ని చిన్నగా చాప్ చేసి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాతకి 1 కప్ చిన్న చాప్ చేసిన ఆనియన్ని యాడ్ చేసి మంచి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాతకి దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్స్ కారంని యాడ్ చేస్తున్నాను, పావు టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను, కొంచెం పసుపుని యాడ్ చేసి 1 టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్ని యాడ్ చేసి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి మనం ఈ కారం మొత్తం బాయిల్ అయ్యేంత వరకు మంచి బాయిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా బాయిల్ అయిపోయిన తర్వాతకి దీంట్లోకి 2 టమాటోని ప్యూరీ చేసి యాడ్ చేస్తున్నానండి. ఇలా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం కస్తూరి మేతిని కూడా యాడ్ చేసి మంచి బాయిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని మంచి బాయిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మెంతికూర ఉంది కదా, ఆ మెంతికూరని కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని మంచి కలుపుకొని ఆయిల్ పైకి వచ్చేంతవరకు బాయిల్ చేసుకున్నామంటే ఇది చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొత్తగా ఉంది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching video. Please like, share, comment.